Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Land titling కేసుపై యాక్ట్ ఫేక్ ప్రచారంపై సీఐడీ ముమ్మర దర్యాప్తు కొనసాగిస్తుంది. మరింత సమాచారం కోసం వైసీపీ టీడీపీ ఆఫీసులకి సీఐడీ అధికారులు వెళ్లారు. టీడీపీ నేత అశోక్ బాబుకి సీఐడీ నోటీసులు ఇచ్చింది. ఇక రేపు విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొంది సీఐడీ. ఈసీ ఆదేశాలతో ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు సీఐడీ ఆఫీసర్స్. అయితే ఏ వన్ గా చంద్రబాబు, ఏ టూ గా నారా లోకేష్ ఉన్నట్టుగా తెలుస్తోంది. మరో పది మందిపై కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. ఏపీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వ్యవహారం ఇప్పుడు కీలక మలుపులు తిరుగుతుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై దుష్ప్రచారం చేస్తున్నారంటూ టీడీపీ నేతలపై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది సీఐడీ. టీడీపీ అధినేత చంద్రబాబు ఏ వన్ గా, నారా లోకేష్ ని ఏ టూ గా ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద జరుగుతున్నటువంటి ఫేక్ ప్రచారంపై దర్యాప్తు చేపట్టినటువంటి సీఐడీ చంద్రబాబు, నారా లోకేష్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అంతేకాదు మరో పది మంది మీద కూడా ఈ కేసు నమోదైనట్టు తెలుస్తోంది. అలాగే ఐవీఆర్ఎస్ కాల్స్ చేసిన ఏజెన్సీపై కూడా కేసు బుక్ అయింది. ఏపీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా టీడీపీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారంటూ వైసీపీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. సీఎం వైఎస్ జగన్ రైతుల భూములను లాక్కుంటారని ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారంటూ వైసీపీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఈసీకి కంప్లైంట్ చేశారు. టీడీపీపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక ఈ నేపథ్యంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జరుగుతున్నటువంటి ఫేక్ ప్రచారంపై దర్యాప్తు చేయాలని ఈసీ సిఐడికి ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల సంఘం ఆదేశాలతో దర్యాప్తు చేపట్టిన ఏపీ సిఐడి ఈ కేసులో ఏ వన్ గా చంద్రబాబు, ఏ టూ గా నారా లోకేష్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Vasanth, land titling act fake ప్రచారంపై సీఐడి ముమ్మరంగా దర్యాప్తు చేపట్టినట్టు తెలుస్తోంది. చంద్రబాబు అలాగే లోకేష్ తో పాటుగా ఇంకా పది మందిపై కూడా కేసు నమోదైనట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి? ల్యాండ్ టైటిలింగ్ ఫేక్ ప్రచారంపై సీఐడి ముమ్మర దర్యాప్తు కొనసాగిస్తోంది. ఈ నేపథ్యంలో పలువురికి నోటీసులు కూడా ఇచ్చారు. మరింత సమాచారం కోసం వైసీపీ టీడీపీ ఆఫీసులకి సీఐడి అధికారులు వెళ్లారు. టీడీపీ నేత అశోక్ బాబుకు కూడా సీఐడి నోటీసులు ఇచ్చింది. ఇక రేపు విచారణకు హాజరు కావాలని సీఐడి నోటీసులో పేర్కొంది. ఈసీ ఆదేశాలతో ఇప్పటికే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసింది సీఐడి. అయితే ఏ వన్ గా చంద్రబాబు, ఏ టూ గా నారా లోకేష్ ఉన్నారు. మరో పది మందిపై కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది.
మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. Vasanth, land titling act fake ప్రచారంపై సీఐడీ అధికారులు ముమ్మరంగా దర్యాప్తు జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఏ వన్ గా చంద్రబాబు, ఏ టూ గా లోకేష్ తో పాటుగా మరో పది మంది కూడా ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఖచ్చితంగా కీలక పరిణామంగా మనం చెప్పాల్సి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్కు ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించినటువంటి అంశంలో ఫిర్యాదు చేసిన తర్వాత ఎన్నికల కమిషన్ ఈ అంశంపైన సిఐడికి స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. దీని వెనక బాధ్యులు ఎవరు గుర్తించాలి, వారిపైన చర్యలు తీసుకొని అందుకు సంబంధించినటువంటి నివేదికను అందజేయాలంటూ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో సిఐడి సుదీర్ఘ విచారణ అనంతరం ఇటు ఈ కేసుకు సంబంధించి ల్యాండ్ టైటిలింగ్ సంబంధించి దుష్ప్రచారం చేస్తున్నటువంటి ఈ వ్యవహారంలో టీడీపీ అధినేత చంద్రబాబు, నారా లోకేష్తో పాటుగా టీడీపీ ప్రచార కమిటీకి సంబంధించినటువంటి టీం, అలాగే ఐవీఆర్ఎస్కి సంబంధించిన మూడు కాంటాక్ట్ నెంబర్స్, ఏజెన్సీలతో పాటుగా మరికొందరి పైన మొత్తం పది మంది పైన కేసును సిఐడి నమోదు చేసింది. కేసు నమోదు చేసిన వెంటనే టీడీపీ కార్యాలయానికి వెళ్ళి నోటీసులు అందజేశారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు ఎవరు కూడా అందుబాటులో లేరని చెప్పడంతో ప్రస్తుతం నోటీసులు కూడా సర్వ్ చేసినట్టుగా మనకు తెలుస్తోంది. ఇక రేపు విచారణకు హాజరు కావాలంటూ కూడా ఆ నోటీసులో సిఐడి అధికారులు పేర్కొన్నారు. ఇక వెను వెంటనే సిఐడి అధికారులు టీడీపీ కార్యాలయం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చారు. ఇటు మల్లాది విష్ణు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటి అంశంలో తెలుగుదేశం పార్టీ నేతలపై ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో మరింత సమాచారం కావాలంటూ కూడా అందుకు సంబంధించి వివరాలు ఇవ్వాలంటూ కూడా సిఐడి అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చి అందుకు సంబంధించి వివరాలను కూడా తీసుకుంటున్నారు. ప్రస్తుతం వారు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలోనే ఉన్నారు. మరిన్ని వివరాలు సేకరించే పనులు అయితే ఉన్నారు. సో మొత్తంగా చూస్తే ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించినటువంటి అంశంలో మొత్తం గత వారం రోజులుగా కూడా రాజకీయ దుమారం రేగుతోంది. ఈ నేపథ్యంలో ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించి తాము ఎక్కడ కూడా చట్టాన్ని అమలు చేయడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నప్పటికీ కూడా దీన్ని ఎన్నికల ఎజెండాగా మార్చుకొని ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల పరిధిలోని ప్రతి ఒక్కరి మొబైల్కి కూడా ఎన్నికల సంబంధించినటువంటి అమల్లో భాగంగా కోడ్కి ఉన్న ఉన్నప్పటికీ కూడా నిబంధనలకు విరుద్ధంగా ఎన్నికల ప్రచారంలో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పూర్తిగా ఎన్నికల కోడ్కి విరుద్ధంగా, నియమ నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తున్నారు. ఇది దీని వెనక తెలుగుదేశం పార్టీ నేతల కుట్ర ఉందంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఎన్నికల కమిషన్ సీరియస్గా స్పందించింది. అందుకు తగ్గట్టుగానే సిఐడి కూడా దూకుడుగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తంగా ఈ వ్యవహారానికి సంబంధించి చూస్తే అటు తిరిగి ఇటు తిరిగి తెలుగుదేశం పార్టీ నేతల మెడకు చుట్టుకుంది. టీడీపీ నేత చంద్రబాబు, నారా లోకేష్తో పాటుగా మరికొందరిపైన సిఐడి నమోదు చేసింది. వారందరినీ కూడా తక్షణమే విచారణకు హాజరు కావాలంటూ కూడా నోటీసులు అయితే పేర్కొన్నారు. సో రేపు విచారణకు వస్తారా లేదా అని మాత్రం వేచి చూడాలి. అయితే ఎన్నికలకి సంబంధించి మరికొద్ది రోజుల సమయం ఉన్నటువంటి వేళ ఈ వ్యవహారం తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతల మెడకు చుట్టుకోవడంతో ప్రస్తుతం ఈ మరింత జటిలంగా ఈ సమస్య మారేటటువంటి అవకాశం ఉంది.
Right,
ఆ పార్టీ నేతలు కూడా మనం చెప్పాల్సి ఉంటుంది.
thank you Vasanth.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.